ఓయో అంటే ఆన్ your own. ఈ ఓయో కాన్సెప్ట్ 2013లో రితేష్ అగర్వాల్ స్థాపించారు. రితేష్ అగర్వాల్ తన ట్రావెలింగ్ సమయంలో ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టినా మంచి ఫెసిలిటీస్ ఉన్న హోటల్స్ లభించకపోవడాన్ని గమనించారు. అందువల్ల తక్కువ ధరలో మెరుగైన హోటల్ సేవలు అందించాలనే ఆలోచనతో ఓయోను ప్రారంభించారు. ముఖ్యంగా మధ్యతరగతి ప్రయాణికులకు తక్కువ ధరలో శుభ్రమైన, సురక్షితమైన వసతులు కలిగిన గదులను అందించాలనే లక్ష్యంతో ఈ మోడల్ను రూపొందించారు. ఓయో హోటల్ను బ్రాండింగ్ చేయడం ద్వారా అన్ని నగరాల్లో ఒకే విధమైన వసతులు అందించడానికి ప్రయత్నించింది. దీనివల్ల ప్రతి వినియోగదారునికి ఒకే విధమైన అనుభవం లభించేది. ఓయో ఒక ఆన్లైన్ బుకింగ్ ప్లాట్ఫామ్గా మారింది. కేవలం మొబైల్ యాప్ లేదా వెబ్సైట్ ద్వారా తక్కువ సమయంలో హోటల్ గదులను బుక్ చేసుకోవచ్చు. ఓయో చిన్న హోటల్ను తన బ్రాండ్తో కలిపి వారికి మార్కెటింగ్ చేయడం, టెక్నాలజీ సపోర్ట్ అందించడం ద్వారా వారి ఆదాయాన్ని పెంచే విధంగా పనిచేసింది. ఓయో మొదట బడ్జెట్ హోటళ్ల కోసం ప్రారంభించిన తర్వాత OYO town house, OYO flagship, OYO homes లాంటి విభాగాలను ప్రవేశపెట్టింది. ఇలా భారతదేశంలోనే కాకుండా OYO United States, United Kingdom, China, Dubai, Malaysia లాంటి అనేక దేశాల్లో కూడా తన సేవలను విస్తరించింది. ఓయో సంస్థ విడుదల చేసిన ట్రావెలోపీడియా రిపోర్ట్తో పాటు రీసెంట్ డేటా ప్రకారం ఇండియాలో ఓయో రూమ్స్ బుకింగ్స్ లో హైదరాబాద్ అగ్రస్థానంలో ఉంది. హైదరాబాద్ తర్వాతి స్థానంలో బెంగళూరు, ఢిల్లీ, కోల్కతా ఉన్నాయి. చిన్న పట్టణాల విభాగంలో గుంటూరు, వరంగల్ టాప్ 5లో ఉన్నాయి.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit TV app ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.